మరి అక్క వద్దా? ఆ? కావాలా? ఉంటే ఏమో ఇద్దరు కొట్టుకుంటారుగా. ఆ. కొట్టుకోరా? నిన్ను కొట్టిద్దిగా అక్క, వద్దులే, అక్కని ఇచ్చేద్దాం. ఇట్రా. ఆ? అక్క కావాలా? వద్దమ్మా, నిన్ను కొట్టిద్ది, ఇద్దరు కొట్టుకుంటారు. ఇప్పుడు నువ్వు ఒక్కదానివే అన్నీ తినొచ్చు. నువ్వు ఒక్కదానివే అన్నీ నీకే, అక్కకొద్దు. అక్కని ఇచ్చేద్దామా? ఆ? చెప్పు. వద్దా? అక్క కావాలా? ఆ? చెప్పు గుండు. అరే అక్క ఈరోజు అక్కడే ఉంటుందంట. ఆ? రమ్మనాలా? వద్దులే, మనము ఈరోజు పడుకుందాం మనం ఇద్దరమే. దా, అక్కొద్దు. అక్క కావాలా? వద్దు తల్లి. వద్దా మరి? అక్క కావాలా వద్దా?
అది
వద్దా? సరే, రావద్దు స్నేహిత అని చెప్తా. ఆ? ఆ, మళ్ళీ ఏడవద్దు అక్క కావాలని.
అక్కగాలి
ఇప్పుడే కదా వద్దన్నా,
అప్పుడు కావాలి.
ఇప్పుడు కావాలా? ఏపా ఆటలు.
చీకట్టుకుంటే
నీ పిలకేంటి అలా ఉంది? చి బాలే నీ పిలక.
బాగుంది.
అది చూడు ఎలా ఉందో నీ పిలక. చూపి ఒకసారి నీ పిలక చూపి. నీ ఫ్రెండ్స్ అందరు నవ్వుతున్నారు పిలక చూసి.
అక్కడ అక్కడ
ఆ? ఇగో యూట్యూబ్లో.
చూడలే.
ఆ?
ఎప్పుడు చేసుకుంటే నేనేమి
ఏంటి చీర కట్టుకున్నావు గుండు?
అన్న డాడీ అన్న డాన్స్ చేస్తున్నా పోతున్నా.
ఆ? డాన్స్ చేయడానికి వెళ్తున్నావా? ఎక్కడికి?
చీకప్పుడు బాగుంది చీర,
బా చీర బాగుందా?
కట్టుకప్పుడు కొత్త చీర
కొత్త చీరనా?
డాడీ కొన్న చీర
డాడీ కొనిచ్చారు.
కట్టుకుంటే బాగుంది.
ఏది ఏది ఒకసారి ఇటు తిరుగు, దగ్గరికి రా.
ఏమి
ఒక డాన్స్ చేయవా?
చేతి
చెయ్యి, పాట పాడుకుంటా చెయ్యి. ఏం పాట ఇష్టం అబ్బా?
ఏ నీ చూడు పడిను, నీ చూడు పడిను దాని చూస్తూ నా చూడుకుతే ఇన్నో తోడు తీత ఆ తోడుతే
నీ జోలికొస్తే తోలు తీస్తావా?
ఇక్కడైతే తను ఆ తను ఆ నీ తను నీ తను.
ఏమైంది? చీర ఊడిపోయిందా? అబ్బో! ఆంటీ ఆంటీ మీ చీర బాగుందా ఆంటీ?
నీ ఆంటీగా చంద
ఆ? షాన్వితానా? నేను ఆంటీ అనుకు, చీర కట్టుకున్నావు కదా అందుకే ఆంటీ అంటున్నా.
కాదు.
ఆ? ఇటు తిరుగు. ఆ, నువ్వు చెప్పు నువ్వు.
నేను దాన్ని కట్టుకున్నా.
ఆ, ఆ. ఏం డాన్స్ అది?
దాని చేయమని
ఇంకా అదే చూసుకుంటది. ఆ. అయ్యో, అక్కడ ఎందుకు వచ్చినావు గుమ్మం దగ్గర?
నీకు వచ్చిందా?
ఆహా.
కూర్చోప్పుడు ఏమైంది అంటే
ఏంటి ఏం చేస్తున్నావు?
వెళ్ళిపోతున్నా.
ఎక్కడికి?
అక్కడే.
ఎందుకు?
ఆమె నువ్వు తెలిసిందా? వెళ్ళిపోతున్నా.
ఎందుకమ్మా?
నేను వెళ్ళిపోవాలా?
ఆ.
వెళ్ళిపోతా.
బాగున్నారా ఆంటీ మీరు? ఆంటీ బాగున్నారా మీరు? ఆ? బాలే.
వాళ్ళు
మీ చీర బాగుందా ఆంటీ? ఎక్కడ కొన్నారు? ఆ? ఎక్కడా?
చేపలు.
షాప్లోనా? సూపర్ ఉంది. ఏం కూర ఆంటీ ఈరోజు?
పప్పు.
పప్పా? పని అయిపోయిందా ఆంటీ?
ఏడు.
పని అయిపోలేదా? ఆ?
అలా నేనంటే చేయలే కదా.
ఆహా! వంట చేయాలా? అయ్యో! మీ పిల్లలేరా ఆంటీ?
ఊగిలాడు.
తీసుకురా పోండి మీ పిల్లల్ని. ఎవరండి?
పిల్లలు.
పిల్లోళ్ళా? ఏం పేరు?
పేరు
ఆ,
పాప.
పాప. సూపర్ ఉందండి వైట్గా.
పాప దాంటిది.
అవునా? ఆహా. దానికి అన్నం తినిపిరా?
తిమ్మేచ అద్దంట.
ఆ? వద్ వద్దంట.
అద్దంట.
అయ్యో, ఆకలేయట్లేదా?
అగదే.
ఆ,
నేను అన్నం తిన్నప్పుడు పిల్లని నా కాళ్ళని దిగి తీసుకొచ్చా.
ఆ, ఆ, ఆ. అవునా? మరి దానికేది చీర?
నాకే ఇచ్చిరా.
ఆ, మీ పాపకొద్దా?
కొన్న జాతరలో ఇది.
కొన్నావా? అయ్యో, ఒక్క పాపేనా? ఆహా.
ఇంకా చిన్న పాపని.
ఆహా. చిన్న పాప కూడా ఉందా? మరి ఆ పాప ఎక్కడుంది?
ఈ పాప ఆడుకుంటుంది బొమ్మలతో.
బొమ్మలతో ఆడుకుంటుందా? ఆహా. చీర చ మీ పాప కూడా బాగుందా ఆంటీ?
మా పాప
ఆ,
బుగ్గలు ఎత్తుకుని మా పక్కి ఎత్తుకుని బాంది.
ఆహా. స్కూల్కి వెళ్తుందా?
అల్లుతుంది.
ఆహా. ఏ క్లాస్?
చూడు ఇంకా
ఆ, ఏ క్లాస్?
తింట.
ఆ?
హాడే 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 అచ్చదే.
నర్సరీయా? సూపర్. మరి ఏం చేస్తున్నారు ఇంకా?
ఇంకా బొమ్మ బొమ్మలు పెట్టుకొని అది అప్పెత్తుంది.
అవునా?
ఈ చాకు పెట్టుకొని
ఆ,
ఈ చాకు పెట్టుకుని ఇంకా పోతున్నా.
ఆ. ఎక్కడికి?
అక్కడికి.
చీర కట్టుకుని పోతున్నావా? బాగుందండి మీ చీర అసలా. చీరలో మీరు బాగున్నారు అసలా.
అన్న గుడ్డేది కదా పిల్లలకి.
ఆ, మాకు మాకు అలాంటి చీర లేదు అసలు.
ఉంది కదా.
ఎక్కడ కొనుక్కోవాలి?
అక్కడ కొన్ని చీర ఉంది కదా.
షాప్లో కొనుక్కోవాలా?
ఇస్తుంది.
ఆ?
అమ్మ పిల్ల ఎంచుకున్నా.
ఆ!
పిల్ల బాగుంది కదా.
అయ్యో! మీకు ఇష్టమా మీ పాప అంటే?
ఇంకోటి చూడు, బాగుంది. బొట్టు ఉట్టుకుని, కట్టు ఉట్టుకుని, జల్లి ఉట్టుకుని బాగుంది.
అబ్బో! బొట్టు పెట్టుకుని కాటుకేసుకుని జడేసుకుని బాగుందా? ఆహా!
ఈ తల్లి చూడు, పేర్లు నీ పేర్లు నీ చెప్తున్నా మమ్మీ.
అయ్యో!
ఈ పిల్లంతా చెట్టే. ఈ అమ్మనికి చాలా ఇష్టం.
అమ్మంటే చాలా ఇష్టమా?
పిల్లకి చాలా ఇష్టం అంట.
డాడీ?
ఈ డాడీ చాలా ఇష్టం అంట.
ఆ!
ఈ డాడీ కూర్చుంటారంట.
ఆహా!
ఈ కూతురంట.
ఆ!
మమ్మీ కూర్చుకొని మా చెప్తుంది.
జ్యూస్ కొనిమ్మా అని చెప్తుందా?
చూసినవా?
ఆ?
చూసినవా లేదు?
ఆ!
చూసేప్పుడు అన్న పోతే పోతుంది.
అయ్యో!
ఇంకా యాడైతే కూర్చున్నాడు.
వాళ్ళ డాడీ కొడుతున్నాడా? ఎందుకు అల్లరి చేస్తుందా? మరి అల్లరి చేయొద్దు కదా, చెప్పిన మాట వినాలి.
నీ అన్నయ్య కూతుంది, అందుకే ఎత్తింది.
ఆ! వాళ్ళ అన్నయ్య కొట్టాడా? అయ్యో! నిద్ర వస్తుందా నీకు?
పిల్లకి ఎద్దు అవుతుంది.
పిల్లకి తల్లికి ఇద్దరికి నిద్ర వస్తుందా?
చూడు చూడు ఎక్కుని జల్ది ఎత్తుకొని పోతుంది.
ఆహా!
ఇంకా చూడు, ఇది ఆడుకొని చెప్పుకొని వచ్చాడు.
ఆ!
కుట్టి కుట్టి పోయిండు.
అయ్యో!
అంతే సింపుల్.
చింపుల్.
ఇంకా
కూరగాయలు ఉన్నాయా అండి మీ ఇంట్లో? మాకు టమాటాలు కావాలి, ఉన్నాయా మీ ఇంట్లో? ఉన్నాయా? వద్దులేండి ఇప్పుడు, రేపు ఇవ్వండి.
అత్తనే
రేపు ఇవ్వండి, మళ్ళీ వస్తా రేపు మీ ఇంటికి. తెచ్చావా?
తీసుకో.
Thank you. మీకు వద్దా?
అదే చాలా
ఆ?
ఆ?
బంతిను
టమాటా ఇచ్చి స్వీట్ అంటున్నావా?
చేతండి.
మీ మీ జడ మాత్రం బాగుందండి.
ఈ విలేజ్ చాలు.
ఏంటిది?
చాచి.
చాక్లెటా? అబ్బా,
పిల్లి గొడ్డంట.
వద్దంట.
తీసుకో.
Thank you.
అంటే నాన్న.
ఆంటీ నాన్న అని చెప్తుంది. వద్దండి, నాకేమీ వద్దు ప్లీజ్.
తీసుకో కాదు.
వద్దండి.
తీసుకో కాదు.
తాగానండి, వద్దు.
ఇక్కడ తాగది.
సరే తాగుతాలే. Thank you అండి.
ఈ పిల్ల దిక్కు.
మీ పిల్లలు నాకు వద్దండి.
అదేలే, నా పిల్ల అల్లి చేతు.
నీ పిల్ల అల్లరి చేస్తుందా?
తీసుకో.
సరే, thank you. Bye చెప్పు. Bye friends.
నా పిల్ల వచ్చే.
మీ పిల్లని తీసుకుంటావా? ఆ, నీ చీర కూడా ఊడిపోతుంది ఇక. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Bye bye.
Subscribe చేసుకోండి.
పిల్ల వచ్చేసే.